Close up, close up.
ఇది మా టీంలోనైతే వీడే రౌడీ. పోరీలు అంటే చచ్చిపోతాడు మళ్ళా. ఇదేం బొక్క అసలు, మేకలేనా లేకపోతే గివేంటి బ్రో? బ్రో గివేంటి?
మనోడే తిన్నాడు అన్న.
హాయ్ బిగులు, welcome back my channel Prashanth world. ఈరోజు మా టీం పార్టీ ఉంది, మండి తినడానికి వచ్చినాం. ఏశ్వరనగర్లో ఉన్న the giant all మండికి వచ్చినాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా మా టీం పార్టీ వాళ్ళ టీం పార్టీ చూడండి. ఒక 25-30 మెంబర్స్ వచ్చినాం. ఇది మా team party.
The giant all mandi ఇది టాప్ 5లో ఉంటుంది హైదరాబాద్లో.
వెయిటింగ్ చేస్తాం ఫుడ్ కోసం, వెయిటింగ్. అందరం ఫుడ్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు.
ఏడి వస్తుండా సత్యన్న?
వస్తున్నాను.
ఇధర్ దో ఉధర్ భీ దో లగా హువా.
ఫుడ్ ఆర్డర్ చేసాం కదా, అంతలోపు మనకు సూప్ కూడా వచ్చేసింది. సూప్ టేస్ట్ అయితే సూపర్ ఉంది.
Close up, close up.
ఇది మా టీంలోనైతే వీడే రౌడీ. పోరీలు అంటే చచ్చిపోతాడు మళ్ళా. వెంకటన్న ఎట్లుందన్నా? కాలుతుందా?
గోలీ సోడా, లెమన్. ఏ ఇట్లాంటివి చూపెట్టద్దు.
అన్నా నమస్తే అన్న. మా సత్తాన్న లేట్ వచ్చిండు. ఇది ఏం బొక్క అసలు, మేకలేనా లేకపోతే? Extra rice Vamshi, wow extra rice. గివేంటి bro, bro గివేంటి?
మనోడే తిన్నాడు అన్న.
ఇగో గుండా రౌడీ. అగో పూల బొక్క పడింది. లేట్గా వచ్చినా కానీ అన్నకు
నేను తిన్నాను బొక్క అంతా.
పూల బొక్క. అన్న ఇటు చూడను ఒకసారి, సిగ్గుపడుతున్నావు ఏందన్న? అన్న అన్నకి చూడు.
ఇలా అత్తలేదు, సోషల్ ఏం లేదు అలా.
అనిల్ అన్న, సత్తన్న అన్న నోట్లో ఇటు గుంజాను ఒకసారి.
అరే బొక్క అంతా తిని బొక్క నాకెత్తుకుందాం అంటే నేను ఎట్లా గుంజుతానే?
ఇది
వచ్చిందంట.
తాగు బ్రో, ఒకసారి తాగు.
అయిపోయింది బ్రో,
అరే ఇక అరవింద్ ఫుల్గా కుమ్మి వాడేసిండు.
అయిపోయింది. డొల్లా పని చేయలేదు.
డొల్లా ఏం లేదు, డొల్లా.
ఆ ప్లేట్లో ఆపు తిన్నాడు.
ఇగో రాక్ స్టార్.
ఫిబ్రవరి 14
ఏ వెంకటన్న ఫిబ్రవరి 14 నీ చిన్న కొడుకు చూపెట్టు. ప్లేట్లు మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఇక చూస్తేనైతే పక్క ఉన్నాడు కానీ 2 ప్లేట్లు ఈయననే తిన్నాడు.
లావాలంటే
2 ప్లేట్లు అవి చూడు.
ఇంకొకటి ఎట్లా కూర్చున్నాడు చూడండి ముండదా.
ఎక్స్ట్రా ప్లేట్ కూడా ఈయనకే వచ్చింది. ఎక్స్ట్రా ప్లేట్ చూస్తే అందరికంటే పక్కగా ఈయననే ఉన్నాడు.
కూర్చుంటే ఎక్కడ పోతుంది ఫ్రెండ్స్?
ఆ స్టైల్ చూడండి. ఇక మీకు ఇది ఏ స్టైల్లో కనిపిస్తుంది అది కామెంట్ చేయండి.
పోలీసు వాడు ఇక్కడ పెట్టుకుంది అవుతుంది చూడు.
ఇక పూల్ బొక్క 2 వక్కలు చేసారు. గంజాయి సాముడు లేదు. ఎస్ కార్ ఓనర్ ఈయననే.
ఇగో మా వాళ్ళు క్లీన్ ప్లేట్ చేసేట్లా మా సత్తన్న ఫస్ట్ వర్క్లో అయినా సరే ఇక్కడైనా సరే.
అంటే ఇది క్లీన్ ప్లేట్ అంటే క్లీన్ ప్లేట్ ఇది.
క్లీన్ ప్లేట్ చూడను.
మరి ఆ ప్లేట్లన్నీ అరవింద్ ప్లేట్ అరవింద్ అరవింద్
అవి కరెక్షన్స్ ఉన్నాయి, వితౌట్ కరెక్షన్. ఇది
ఇద్దరు సీనియర్ ఆర్టిస్ట్ వస్తున్నారు.
ఇద్దరు సీనియర్, మోస్ట్ సీనియర్. పక్కకు రోటా ఆర్టిస్ట్ కూడా ఉన్నాడు.
అందుకే క్లీన్ అయిపోయినా
రోటా ఆర్టిస్ట్ ఉన్నాడు కాబట్టి అంత. అక్కడ మా టీఏలు, మా క్యూసీ అందరూ ఇక్కడ అన్న వాళ్ళు ఉన్నారు. ఇగో డాన్, మా టీం డాన్,
నేనెందుకన్నా మీ సీనియర్స్ ఈడ ఉన్నారు.
ఈయన జూబ్లీహిల్స్ డాన్.
హోదా లేట్.
ఇగో పోపు ఇంటికి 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 తీసుకోవతుంది చూడండి. ఈయన మాకందరికి నచ్చే అతను అంటే రాఘవ.
క్యాష్ చేశారు కదా మొత్తము.
అందుకే టిష్యూలు తెచ్చుకుంది. ఇదిగో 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 చూడు.
ఇగో ఇది అయ్యా, ఆ బాల్ తీసుకోవండి బ్రో.
మరీ అంత ఎక్కువ వేయకూడదు. ఒకసారి తీసుకో.
నేను స్కాన్ చేసి కదా.
బాయా బాయ్.
హ్యాపీ వ్యాలంటైన్స్ డే అన్న. ఫిబ్రవరి 14.